ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్తయున్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పాన్ని, తన ఉద్దేశాన్ని బయలుపరచుటలో ఆయన ఉద్దేశము ఏమై ఉన్నదో అనుదినము ఆయన బయలుపరుస్తున్న విధానమును బట్టి మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక నైతిక జీవితాన్ని ఆలోచింపచేయుచు మనల్ని మనము సరిదిద్దుకునే అవకాశము కల్పిస్తున్నటువంటి విధానమును బట్టి దేవాతి దేవునికి నేను నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ప్రతి మనిషి జీవితంలో తన ఎదుట జరుగుచున్నటువంటి తప్పులను, పొరపాట్లను ఇదిగో సరిదిద్దే ఆలోచనలను ఇవ్వాలి అని, అయ్యో ఇది తప్పు, ఇది పొరపాటు అని చెప్పాలి అని ఎంతోమంది తన చుట్టూ జరుగుచున్నటువంటి తప్పిదములను గురించి, పొరపాట్లను గురించి తెలియజేయడానికి ఆలోచన పరులు ఎంతమంది ఉన్నప్పటికీ ఆ ఆలోచనలు చెప్పలేక ఆగిపోతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. అలాగే ప్రతి వ్యక్తి తనకు తెలిసో తెలియకో తప్పులను, పొరపాట్లను చేస్తూ ఉంటున్నప్పుడు తాను చేస్తుంది తప్ప పొరపాట అని తెలుసుకోవలసినటువంటి అవసరము తప్పక ఉంటుంది. అలాంటి సందర్భంలో ఇది తప్పు, ఇది మంచిది అని చెప్పేవారు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఈ రెండు సంఘటనలు, ఈ రెండు సందర్భాలను, ఆలోచనలను మనం ఆలోచన చేసినప్పుడు పొరపాటు, తప్పులు అనేది తప్పు కాదు, కానీ ఇది తప్పు, ఇది పొరపాటు అని చెప్పుచున్నటువంటి విధానమును, హెచ్చరికను సరిచేసుకోవడానికి ఇస్తున్నటువంటి ఆలోచనను నిర్లక్ష్యము చేయడము అనేది చాలా ప్రమాదకరమైనది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మనకు ఒక సామెత ఉందండి, తప్పు చేయని వాడు అప్పు చేయని వాడు ఎవడు ఉండడంట. తప్పు చేయని వాడు అప్పు చేయనివాడు. ఈరోజు వాగ్దానమును గమనిస్తున్నప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు లేదా దేవుని ప్రజలుగా పిలువబడుచున్న, నేడు ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మనందరితో మాట్లాడుచున్నటువంటి ఆలోచన ఏంటంటే, ఇదిగో ఎందుకు ఈ ప్రజలు ఈ చెర అనేటటువంటి, ఈ బానిసత్వము అనేటటువంటి బ్రతుకులోనికి, ఈ బంధకాలలోనికి వెళ్ళిపోయినారు అంటే వారు చేసినటువంటి తప్పిదములను బట్టి, పొరపాట్లను బట్టి, వారి యొక్క నిర్ణయ అధికారాలను లోపములను బట్టి, వారు దేవుని యొక్క నీతి క్రియలను, నీతి మాటలను, అనగా ధర్మశాస్త్రం యొక్క ఆ బోధలను నిర్లక్ష్యము చేయడం ద్వారానో లేక పెడచెవున పెట్టడం ద్వారానో వారికి వారుగానే అలాంటి శిక్షను అనుభవిస్తూ ఉంటున్నారు. అలాంటి చెరలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలును పంపించి వారి జీవితాన్ని అంతటిని మీరు మొదటి వచనం నుంచి చదివితే వారెంత తిరుగుబాటుదారులని అక్కడ పలుకుతూ ఉంటున్నాడు దేవుడు. వాళ్ళ తప్పు తప్పు అని చెప్పడానికి, వాళ్ళ పొరపాటు పొరపాటు అని చెప్పడానికి ఆ ఇష్టపడలేనటువంటి తిరుగుబాటు కలిగినటువంటి ప్రజలుగా వారు ఉన్నారు. అలాంటి సందర్భంలో వారు ఇష్టపడ్డా, వారు ఇష్టపడకపోయినా, వారి తప్పులు తెలుసుకోవాలని ఆశపడ్డా, తప్పులను సరిదిద్దుకోవాలని ఆశపడ్డా, ఆశపడకపోయినా నీవు మాత్రం వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో ప్రకటించు, దేవుడు ప్రవక్త వారి మధ్యలో ఉన్నాడు అని వారికి తెలియపరచు అని ఈ 4వ వచనంలో అంటున్నాడు. అందుకే ఆయన మాట్లాడుచేయమంటున్నాడంటే, వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై ఉన్నారు. వారి ప్రవర్తన ఏ విధంగా ఉంది అంటే, మేము తప్పు చేస్తున్నాము అని, మాలో లోపము ఉన్నది అని, మాలో బలహీనత ఉంది అని, మాలో ఈ చెడుతనము ఉన్నది అని సిగ్గుపడలేనటువంటి వారుగా వాళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉంటున్నారు, కఠిన హృదయులు అయినారు. రెండవది, వారి యొద్దకు నిన్ను పంపుచున్నాను. అలాంటి కఠిన హృదయాల దగ్గరికి, అలాంటి నిర్లక్ష్యము చేయబడుచున్నటువంటి జీవితాల దగ్గరికి నిన్ను పంపిస్తున్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మూడవది ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, వారు తిరుగుబాటు చేయువారు కనుక. వారు ఎలాంటి వారు? నాకే చెప్తావా, నా తప్పులను చెప్తావా, నాదే తప్పంటావా అనేటటువంటి తిరుగుబాటుదారులు, తన తప్పును తప్పుగా ఒప్పుకోలేనటువంటి వారు. అయినప్పటికీ ఆయన అంటున్నాడు, వారు వినినను వినకపోయినను వారి మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకోవాలా. ఇదిగో మమ్మల్ని హెచ్చరించేవాడు ప్రవక్త యొక్క మాటలు ఏందండి? తన అభిప్రాయాలు చెప్పే వీలు లేదు ప్రవక్త అనే వ్యక్తికి. ఈరోజు చాలామంది చెప్పుకుంటున్నారు ప్రవక్తలమని, అది అబద్ధ ప్రవక్తలు వాళ్ళు. ప్రవక్త అనేటటువంటి వాడు దేవుని మాటను మానవునికి తెలియజేయడానికి ఒక మధ్యవర్తి. తన మాటను కాదు, నా మాట నేను చెప్పుకుంటే ప్రవక్తను కాదు, దేవుని మాటను. అది జరగాలి. అది జరిగినప్పుడు అది ప్రవక్త నోట వచ్చినటువంటి మాట. ఆ విధంగా వారి జీవితాలలో ఒక ఆలోచనను, ఒక పునరుద్ధరణను, వారి యొక్క బ్రతుకులను మార్చాలి అని, వారి జీవితాలను సరిదిద్దాలని తాను తిరిగి వాక్య బోధలను, దేవుని వాక్యమును, దేవుని గ్రంథ సారమును ప్రకటించడానికి వారి మధ్యలోనికి పంపించి ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, వారు విన్నను వినకపోయినను వారి మధ్య నా ప్రవక్త ఉన్నాడు అని వారు తెలుసుకున్నట్లు ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని వారికి ప్రకటించుము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని మాటను వినుచు నీతి, నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక భక్తి విశ్వాసముల యందు మనము దినదినము ఎదగాలి, బలపరచబడాలి అంటే దేవుని మాటను మనం వినడం ఎంతో అవసరమై ఉన్నది. అందుకే మనకు ఒక పద్యం ఉంది, మనం అందరం చదువుకున్న వారము. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోనా చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. అది ఆ వ్యక్తి అక్కడుండి ఆయన ముందుండి ఆ కఠిన హృదయంతో ఆ తల్లిదండ్రుల మీద ప్రేమ లేనటువంటి వ్యక్తితో తన ఎదుట నిలబడి చెప్పలేదు. ఆ దారిన వెళ్ళుచు ఆయన బోధను, ఆ మాటను పలుకుతూ వెళ్ళిపోయినాడు. విన్నాడా? ఎందుకు నేను తల్లిదండ్రుల మీద దయలేదు, ఎందుకు నేను కఠినంగా ప్రవర్తిస్తున్నాను, ఎందుకు ఈ క్రూరత్వం నా దగ్గరకు వచ్చిందని ఆలోచన వస్తే అతడు సరిదిద్దబడతాడు, తన తల్లిదండ్రులను ప్రేమించగలుగుతాడు అనే ఆలోచన అతనికి రావాలి అని అతడు మాట్లాడుచు వెళ్ళిపోయినాడు. ఈరోజు అనుదినము అందించబడుచున్నటువంటి దేవుని కృపను బట్టి మీతో వాక్యం పంచుకోవడానికి ఇష్టపడుతున్నటువంటి ఆలోచన కూడా దేవుని సంకల్పము మానవుల పట్ల ఏమై ఉంది అనే ఆలోచన ద్వారా మీ ముందుకు ఈ విధంగా రావడం సంతోషిస్తూ ఉంటున్నాను. నిజమే స్నేహితులారా, మనం మన అనుదిన జీవితంలో ఏ రకమైనటువంటి తప్పిదాలకు, తిరుగుబాటు క్రియలకు అలవాటు పడినామో, పొరపాట్లు పొరపాట్లు అని అంగీకరించలేనటువంటి కఠిన హృదయాలుగా ఉన్నామేమో, మనకు తెలియదు. కానీ మనం సరిచేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి మరొకసారి పరిశుద్ధ గ్రంథము మనతో మాట్లాడుచున్నటువంటి మాటలను అనుదినము చదువుచున్నాము కదా. ఆలోచనను మరలా పునరంకితంలోనికి నడిపించుకుందాం. ఆ విధంగా మనల్ని బలపరచడానికి, మనము ఏమై ఉన్నామో తెలుసుకోవడానికి, మనల్ని సరిదిద్దడానికి ఇష్టపడుచున్నటువంటి దేవుని మాటను ఒకసారి విందాం అని, అది వినడం ద్వారా మనం ఏ విధంగా మేల్కొల్పబడతామో అనే ఆలోచనను మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉన్నతమైన నీ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా అనుదిన జీవిత ప్రయాణంలో, మా విశ్వాస ఎదుగుదలలో, మా సామాజిక జీవితంలో నైతిక నీతి క్రియలను జరిగించే జీవితాన్ని కలిగి ఉండడంలో మేము పొరపాట్లు చేస్తున్నామా, తప్పిదాలను చేస్తున్నామా, మా హృదయము మా ఆలోచన తిరుగుబాటులో ఉందా అని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ దిన వాగ్దానమును మాతో మాట్లాడించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరము మమ్మల్ని మేము పరిశీలించుకొని నీ వాక్యపు వెలుగులో నీ ప్రవక్త నోట ఉంచినటువంటి మాటలను, దాని విలువలను గ్రహించి సరిదిద్దుకొని మా జీవితాలను సరిచేసుకునేటటువంటి భాగ్యమును ఇదిగో ఆలోచింపజేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఇదిగో శరీరము కృషించిపోయి అనారోగ్యము చేత బాధపడుతూ ఉండగా, ఇదిగో దేవా నన్ను కనికరించవా, నన్ను ముట్టవా, తాకవా, నా బలహీనతను, నా అప్పుల బాధను, నాకున్నటువంటి రుగ్మతలను తీసివేయవని ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డ ప్రార్థన మీరు అంగీకరించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ ప్రయాణములను, రాకపోకలయందు వారు నిర్వర్తిస్తున్నటువంటి ఇదిగో కార్యక్రమాలలో నీ తోడుని ప్రసన్నతను ఉంచి నీకు మహిమకరమైన అనేకులకు మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యములను, శాంతి సమాధానములను, నెమ్మదిని వారి వారి కుటుంబ జీవితంలోనూ వ్యక్తిగత జీవితంలోనూ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడునే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.